కృపగల దేవ, ఆశ్చర్యకరమైన తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాలమందు మీ సన్నిధానంలో ప్రార్థించుటకిచ్చిన భాగ్యం కొరకై స్తోత్రాలు. నేనును వాక్యం వింటున్న బిడ్డలందరూ కూడా మీ బంగారు పాదముల మీద శిరసు వంచి మీకు నమస్కరిస్తున్నాం, మీకు ప్రార్థన చేస్తున్నాము తండ్రి. దయచేసి మీ వైపు మా ముఖమును ఎత్తి మిమ్మల్ని చూస్తూ ఉన్నాం. మా ప్రార్థనలు ఆలకించండి, మా విజ్ఞాపనములను గైకొనండి తండ్రి. ఉదయకాలమందు ఒక బిడ్డ తన తండ్రికి బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉందని ప్రభ ఎంతో దుఃఖంతో చెప్పాడు. దయచేసి ఆ తండ్రి గారిని ముట్టండి, ఆయనకున్నటువంటి ఇన్ఫెక్షన్ నుండి విడుదల దయచేయండి. ఒక తండ్రి గారు యూరిన్ ట్రాక్ బ్లాక్ అయిపోయిందని ఎంతో బాధపడుతూ ఉన్నాడు, కడు పేదవాడు. ప్రభా, దయచేసి ఆ బిడ్డ విషయంలో కూడా మీరు కనికరమును చూపెట్టి యేసయ్య మీ నామంలో ఆరోగ్యమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎందరో ప్రభా ఈ రీతిగా మా ప్రియ పరలోకపు తండ్రి మేరీ అనే బిడ్డ తన భర్త తనతో లేడని, ముగ్గురు పిల్లలు, తనకు ఆరోగ్యం బాగలేదని ఏడుస్తూ ఉంది. దయచేసి ఆ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోనండి. ఆ బిడ్డలకు మీరే న్యాయము చేయాలి. సమస్త ఘనతా మహిమలు మీకే. యేసు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. జూలై మాసం 24వ తారీఖు 2024 బుధవారం. రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయం 2వ వచనం. ప్రియులారా, ఆయన గోడ వైపు తన ముఖము త్రిప్పుకొని అనే మాటనే మీతో మాట్లాడుతూ ఉన్నాను. భక్తుడు యోబు గారు ఒక మాట చెప్తారు. 22వ అధ్యాయం 24, 23వ వచనము నుండి, సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు, అభివృద్ధి పొందెదవు. ప్రియులారా, సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందుతావు. మంటిలోని బంగారమును ఏటి రాళ్లలో ఓఫీరు సువర్ణమును పారవేయి. అప్పుడు సర్వశక్తుడగు దేవుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉంటాడు. అప్పుడు సర్వశక్తుని యందు నీవు ఆనందించెదవు, దేవుని తట్టు నీ ముఖము ఎత్తెదవు. నీవు ఆయనకు ప్రార్థన చేయగా నీ మనవి ఆలకించును, నీ మ్రొక్కుబళ్ళు నీవు చెల్లించెదవు. నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. ఈ మాటలన్నీ కూడా మీరు విన్నారు. దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. మనము చాలామంది దేవుని వైపు తిరిగాం, అందులో సందేహం లేదు. కానీ మన గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించలేదు. మన గుడారంలో ఉన్నటువంటి దుర్మార్గం అంటే చెడు మార్గాలు, వాటిని దూరంగా తొలగించాలి. ఆ రీతిగా నీవు తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందుతావు, బైబిల్ సెలవిస్తుంది. రెండవది, మంటిలోని బంగారమును ఏటి రాళ్లలో ఓఫీరును సువర్ణమును పారవేయి. మంటిలో బంగారం అంటే లోకంలో ప్రభుని నమ్ముకున్నటువంటి బిడ్డలు మనము లోకం నుండి ప్రత్యేకించబడ్డాం. ప్రత్యేకించబడిన మనము లోక సంబంధమైన సంపద నిమిత్తమై ఆశ ఉండకూడదు, మట్టిలో దాన్ని పడవేయి అని చెప్పాడు. ప్రియులారా, గమనించాలి. ఎందుకంటే నువ్వు ప్రత్యేకించబడిన బిడ్డ, ఆ విషయాన్ని గమనించాలి. సర్వశక్తిమంతుడైన దేవుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉంటాడు. నీవు సర్వశక్తుని యందు ఆనందిస్తూ ఉంటావు. దేవుని తట్టు నీ ముఖము ఎత్తుకుంటావు. నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును, నీ మ్రొక్కుబళ్ళు నీవు చెల్లించెదవు. మరియు నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. ఇది ఎంత గొప్ప మాట ప్రియులారా. మన ప్రార్థన ఆలకించి మన మృక్కుబళ్ళను ఆ కృపగల దేవునికి చెల్లిస్తే ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు నీవు యోచన చేసిన దానిని నీకు స్థిరపరుస్తాడు. నీ మార్గముల మీద ఆయన వెలుగు ప్రకాశింపచేస్తాడు.
గొప్ప దేవుడు ఆ పరలోకపు తండ్రి, ఆ సర్వశక్తిమంతుడైన దేవుని సన్నిధానంలో కూర్చున్నటువంటి వింటున్నటువంటి బిడ్డలు ఆయన వైపు ముఖం ఎత్తండి, ఆయన వైపు తిరగండి, దుర్మార్గతను కొట్టివేసేయండి. ఆయన వైపు బంగారం మీద, అపరంజి మీద, లేకపోతే ఓఫీరు మీద, వీటి మీద మనసు పెట్టుకొనకండి. వాటిని పారవేయండి, వాటిని దూరం చేసుకోనండి. దేవుడు మనకు అపరంజిగా ప్రశస్తమైన వెండిగా ఉంటాడు. ఆ దేవుని యొక్క వెలుగు నీ మీద ప్రకాశిస్తుంది. నీవు ఆలోచించిన దాన్ని ప్రభు స్థిరపరుస్తూ వస్తాడు. అంతేకాదు, ఆ కృపగలిగిన దేవుని ఎదుట మనము ముఖాన్ని ఎత్తుకుంటే, ముఖం ఆయన వైపు చూస్తే నీ ప్రార్థన ఆయన ఆలకిస్తాడని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఈ రోజున యోబు గారు చెప్పిన మాటల ప్రకారముగా మనము చేయడము ఎంత మంచిది. దేవుడు ఆ జ్ఞానమును మనకు ప్రసాదించాలి. యోబు గ్రంథం 33వ అధ్యాయం 26వ వచనంలో, ఒకడు దేవుని బతిమాలుకొనిన ఎడల ఆయనను వానిని కటాక్షించును, కావున వాడు ఆయన ముఖము చూసి సంతోషించును. ఈలాగున నిర్దోషత్వము ఆయన నరునికి దయచేస్తాడు. అప్పుడు వాడు మనుషుల ఎదుట సంతోషిస్తాడు. ఈ రీతిగా మాట్లాడుతాడు: యథార్థమైన దానిని వ్యత్యాసపరిచి నేను పాపం చేస్తేని అయినను దానికి తగిన ప్రతీకారం నాకు చేయబడలేదు. అంటే సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క ముఖం చూసి సంతోషించి ఆ నిర్దోషత్వము ఆ కృపగల దేవుడు వానికి దయచేస్తాడు. ప్రియులారా, ప్రభు ముఖం చూసే అనుభవంలోనికి రావాలి. కీర్తనల గ్రంథము 22వ అధ్యాయం 24వ వచనం. ఆయన బాధపడు వాని బాధను తృణీకరించలేదు, దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖమును దాచను లేదు. వాడాయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. ఎంత గొప్ప మాట గమనించాలి. సర్వశక్తిమంతుడైన దేవుడు బాధపడే వారి బాధను తృణీకరించడు. ఆయన అది చూసి ఆయన అసహ్యపడడు, అతనికి తన ముఖము దాచుకోడు. వాడాయనకు మొరపెట్టినప్పుడు ఆయన ఆలకించెనని వాక్యము సెలవిస్తుంది.
సర్వశక్తిమంతుడైన దేవుడు మనల్ని చూసి, మన ముఖమును చూసి, ఆయన మన పట్ల కనికరాన్ని చూపెట్టి, ఆ గొప్ప దేవుడు మన మొరని ఆలకించే దేవుడు. ఆయన ఎప్పుడు కూడా అసహ్యపడడు. ఆయన ముఖాన్ని, ఆయన తన ముఖంను ఎప్పుడు దాచుకోడు. ఆ కృపగల దేవుడు ఖచ్చితంగా వాని మొర ఆలకించి వానికి ప్రత్యుత్తరాన్ని దయచేస్తాడు. బాధపడే ప్రతి బిడ్డ బాధను చూస్తూ ఉండకుండా, బాధపడే ప్రతి బిడ్డ ఆ బాధ నుండి మనకు విమోచన ప్రసాదించే దేవుని వైపు మన ముఖం తిప్పాలి. హిజ్కియా రాజు కూడా అంతే. ఇంతకాలం మనుషుల వైపు తిరిగి ఏడ్చాడు, వైద్యుల వైపు తిరిగి ఏడ్చాడు. ఇప్పుడు దేవుని వైపు తిరుక్కొన్నాడు. ఈ రోజున నీవు నేను కూడా ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు, ఇబ్బందులు మధ్యన వెళుతూ ఉన్నాం. అయితే వాటి విషయంలో మనుషుల వైపు చూడకుండా మహిమ కలిగిన దేవుని వైపు చూడాలి. ఆ సర్వశక్తిమంతుడైన దేవుని వైపు మనం చూడగలిగితే ఖచ్చితంగా ఆ కృపగల దేవుడు మనల్ని అసహించుకోడు, ఆయన తృణీకరించడు. ఆ కృపగల దేవుడు తన ముఖాన్ని దాచుకోడు. ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు వాడు మొరపెట్టిన ప్రతి మొర ఆలకించి వానికి ప్రత్యుత్తరాన్ని దయచేస్తాడు. ఈ కార్యము బాధపడే ప్రతి వారు కూడా ఆలకించి మనుషుల వైపు కాక, సమస్యల వైపు కాక ప్రభు వైపు మన ముఖము త్రిప్పుకొందుము గాక. ఆమెన్, ఆమెన్.